Welcome back to Madhavi vlogs. నేనైతే బాగున్నా ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? ఈరోజు అంటే చాలా రోజుల తర్వాత వీడియో అయితే తీస్తున్నా ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే మేము చికెన్ పచ్చడి చేసామన్నమాట. మంచిగా న్యాచురల్గా అదిగో కట్లు పొయ్యి మీద కట్లు పొయ్యి మీద మంచిగా చూపి చల్లటి వాతావరణంలో కూర్చొని చికెన్ పచ్చడి అయితే చేసాం ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, అన్నీ అంటే అన్నీ పొయ్యి మీద మసాలాలు అవన్నీ రోట్లోనే దంచి బాగా చేసామన్నమాట. చికెన్ పచ్చడి టేస్ట్ బాగుంది ఫ్రెండ్స్. మేమందరం తిన్నాము, తిని మీకు చెప్తున్నాం అనమాట. మీరు ఎవరికన్నా కావాలంటే ఫ్రెండ్స్ కామెంట్ చేయండి, వాట్సాప్ నెంబరు పెడతాము. పచ్చడి కావాలన్న వాళ్ళు కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి చికెన్ పచ్చడి బాగుంది. ఇది ఫ్రెండ్స్ వీడియో. పచ్చ పచ్చడి కావాలన్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వాట్సాప్ నెంబర్ పెడతాము, అందులో కామెంట్ అది అయితే పెట్టండి, పచ్చడి పంపిస్తాం ఫ్రెండ్స్. టేస్ట్ అయితే బాగుంది. అంటే హోమ్ ఫుడ్ ఫుడ్ అనమాట. కట్ల మీద రోట్లో నూరిని అన్నీ మంచిగా చేసాం ఫ్రెండ్స్. బాయ్. నాకు రాలే. ఎంత?